కథ పేరు అవసరం లేని మనిషి. ఆడవాళ్ళు ఆయన్ని బాబాయి గారు అని పిలుస్తారు. మగవాళ్ళు కొందరు రెడ్డిగారు అని పిలుస్తారు. మరికొందరు రావుగారు అని, ఇంకొందరు మూర్తిగారు అని పిలుస్తారు. కుర్రాళ్ళు అంకుల్ అని పిలుస్తారు. ఏ పేరుతో పిలిచినా ఆయన అందరినీ నవ్వుతూ పలకరిస్తూ వాళ్ళు చెప్పిన పని చేసుకుంటూ పోతుంటాడు. ఆయన అసలు పేరు ఎవ్వరికీ తెలియకపోయినా ఆయన మొబైల్ నెంబరు మాత్రం అపార్ట్మెంట్లో అందరికీ సుపరిచితమే. ఆ ఒక్క అపార్ట్మెంటే కాదు, అక్కడ ఉన్న నాలుగైదు అపార్ట్మెంట్లో రిపేర్లు, ఎటువంటి రిపేర్లైనా, నీళ్ల ట్యాపులు, సెప్టిక్ ట్యాంకీలు, బాత్రూమ్ కబోర్డులు, చెక్క పనులు, ఇలా ఒక్కటేమిటి సమస్త రిపేర్లకు ఎవరైనా సరే ఆయన్నే పిలవాల్సిందే. ఇంత పెద్ద నగరంలో ఆయన తప్ప ఇంకొకళ్ళు లేరా అని మీకు అనుమానం రావచ్చు. రిపేర్లు ఎవరైనా చేస్తారు, కానీ అడిగిన వెంటనే రావటం, సకాలంలో పని పూర్తి చేయటం, డబ్బులు డిమాండ్ చేయకుండా ఎవరు ఎంత ఇచ్చినా చిరునవ్వుతో పర్లేదండి అంటూ తీసుకోవటం వల్ల అందరూ వాళ్ళ ఇళ్లల్లో ఏ రిపేర్లు వచ్చినా ఆయన్ని పిలుస్తారు. కొంతమంది ఆయన మంచితనాన్ని అలుసుగా తీసుకొని అన్నీ కలిపి ఇస్తాం ఒకసారి అని చె పని చేయించుకొని కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. ఆయన కూడా అలాగేనండి, మీ దగ్గర డబ్బులు ఎక్కడికి పోతాయి అంటూ నవ్వేసి వెళ్ళిపోయేవాడు. అదేమిటండి వాళ్ళు అలా మీ చేత పని చేయించుకొని డబ్బులు తరువాత ఇస్తాము అంటే ఊరుకుంటారు అని అడిగితే, ఏమోలే సార్, వాళ్ళకి ఇబ్బందిగా ఉందేమో, వాళ్ళు వీలైనప్పుడు ఇస్తారులేండి అనేవాడు. నాకు మాత్రం ఇతరుల కష్టం ఉంచుకోవటం ఇష్టముండదు. ఏ చిన్న పని చేసినా మా ఇంట్లో ఆయన అడక్కముందే డబ్బులు ఇచ్చేసేవాడిని. ఆయనే ఎందుకు సార్, నేనేమైనా పెద్ద పని చేశానా, ఇంత పెద్ద మొత్తం ఇస్తున్నారు అంటూ తిరిగి ఇవ్వబోయేవాడు. ఆయన మంచితనాన్ని నేనెప్పుడూ అలుసుగా తీసుకోలేదు. ఆయన అంటే నాకు మా ఇంట్లో మనిషి అనే భావన ఉండేది. మా నాన్నది ఆయనది ఒకే వయసు. నాన్న లేకపోవటం వల్ల అప్పుడప్పుడు ఆయనతో మాట్లాడితే నాన్నతో మాట్లాడినట్లు ఉండేది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఆయన తప్పకుండా హాజరయ్యేవారు. భోజనానికి రమ్మని వాళ్ళ ఆవిడను కూడా తీసుకురమ్మని మా ఆవిడ మరీ మరీ చెప్పేది. కానీ ఆయన మాత్రం ఒక్కడే సిగ్గుపడుతూ వచ్చేవాడు. ఆ రోజు మా ఇంట్లో ట్యాప్ రిపేర్ చేస్తూ వెళుతూ వెళుతూ, సార్, ఒక second hand single bedroom plot చౌకగా అమ్మకానికి వచ్చింది అన్నాడు. మరేం ఇంక బాబాయి గారు తీసుకోకపోయారా అని మా ఆవిడ ప్రోత్సహించింది. అదేనమ్మా, తీసుకుందామనే ఉంది, కాకపోతే ఒక యాభై వేలు తగ్గాయి. నసుకుతూ నా వంక చూశాడు. యాభై వేలు కదండి, సర్దుతాలేండి అని పెద్ద ఆయనకు భరోసా ఇచ్చాను. సంతోషం సార్, మీ బాకీ చిన్నగా తీర్చుకుంటాను అని ఉంటాను అని నిష్క్రమించాడు.
ఆయన గుమ్మం దాటాడని నిర్ధారించుకొని, ఏం నన్ను అడగకుండా ఇలా మాట ఇచ్చేయటమేనా అని మా ఆవిడ నిలదీసింది. నువ్వే కదోయ్ బాబాయ్ గారు తీసుకోండి అన్నావు, నీకిష్టమేమోనని మాట ఇచ్చాను చిన్నగా గొనిగాను. ఏదో మాట వరుసగా అంటాము, అన్నంత మాత్రాన ఊళ్ళో వారికి ఊరకే డబ్బులు ఇచ్చేస్తామా ఏంటి అంది మా ఆవిడ. ఆయన మనకు ఎప్పటి నుంచో తెలుసు. ఆయన్ను చూస్తే మా నాన్న చూసినట్లే ఉంటుంది. మా నాన్నకు సహాయం చేశాను అనుకో అన్నాను. ఆ మాటతో మా ఆవిడ చల్లబడింది. అవును, మనల్ని అడుగుతున్నాడు, ఆయనకు పిల్లలు లేరా అనుమానంగా అడిగింది. లేకేం, ఉన్నాడు ఒక సుపుత్రుడు. హైదరాబాదులో ఏదో పని చేస్తుంటాడు. వాడికే ఈయన నెల నెలా డబ్బులు పంపిస్తాడు. ఇంకా వాడేం సహాయం చేస్తాడు అని తేల్చి చెప్పేశాను. పెళ్ళయిందా మరి అని అన అనగానే, ఆ అవ్వకేం అయ్యింది, ఒక పిల్లాడు కూడా. వాడే సరిగ్గా ఉంటే ఆయనకి తిప్పలెందుకు చెప్పు అని మా శ్రీమతికి చెప్పాను. అంతా విని తను ఇక మౌనంగా ఉండిపోయింది. అంతా కలిపి ఒకేసారి ఇస్తాములేండి, ఎదురింటావిడ ఏమి రిపేర్ చేయించుకుందో ఏమో ఆయనతో అంటూ ఉంటే వరండాలో కూర్చున్న నా చెవిన పడింది. లేదమ్మా, కాస్త అవసరం పడింది. ఈ మధ్య ఒక ఇల్లు కొనుక్కున్నాను, అప్పులున్నాయి తీర్చాలి. ఆయన మాటలు ఆవిడకే కాదు నాకు ఆశ్చర్యం అనిపించినా నా అప్పు తీరుతుంది అన్న సంతోషం వేసింది. అదేమిటండి, మేము ఇచ్చే పది ఇరవైతోనే మీ అప్పులు తీరిపోతాయా ఏంటి అని నిష్ఠూరంగా అందావిడ. లేదమ్మా, పాత బాకీ మొత్తం కలిపి రెండు వేలయ్యింది మీ బిల్లు అని చెప్పి పెద్ద ఆయన రెండు వేలు అంతెందుకు అవుతుంది అంటూ రుసరుసలాడింది. లేదమ్మా, ఇదిగో మీకు ఏమేం పనులు చేశామో వాటి సామాన్లు ఎంత అయ్యాయో అన్నీ వివరంగా రాశాను అంటూ జేబులోంచి ఒక కాగితం తీసి ఆవిడకు ఇచ్చాడు పెద్ద ఆయన. ఓ ఒక్క క్షణం ఆ కాగితం వెంట ఎగాదిగా చూసి, ఇవన్నీ మేం చేయించుకున్నామా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అవునమ్మా, మీరే చేయించుకున్నవే, పక్కన తారీఖు కూడా వేశాను అన్నాడు పెద్ద ఆయన. ఇక తప్పదన్నట్లు సరేనండి, మా ఇంట్లో మా వారు లేరు, సాయంత్రం రండి అంటూ తలుపేసుకుంది. ఇక చేసేదేమీ లేక పెద్ద ఆయన చిన్నగా నిట్టూరుస్తూ మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళాడని నిర్ధారించుకొని బయటికి వచ్చి ఒకసారి అటూ ఇటూ చూసి పక్కింటి వాళ్ళ తలుపు కొట్టి పక్కింట్లో నుంచి బయటికి వచ్చిన మరో పెద్దావిడతో, చూశారా పిన్నిగారు, ఆయన ఏదో మంచివాడు అనుకున్నామా అంటూ అడిగింది. ఇప్పుడేమైంది అన్నట్లు ఆవిడ మొహం పెట్టింది. మనకేదో ఉచితంగా సాయం చేస్తున్నాడు అనుకున్నాం కానీ ఈరోజు రెండు వేలు బిల్లంటూ పట్టుకొచ్చాడు అంది కాస్త నీరసంగా. అవునమ్మా, మాకు వేశాడు. ఎప్పుడో మా తాతల కాలం నుండి రిపేర్లు చేస్తున్నాడంట, మూడు వేలంటూ వసూలు చేసుకెళ్ళాడు అంది పక్కింటావిడ మరింత నీరసంగా. ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటే అది ప్రపంచం మొత్తం పాకిపోతుంది అన్నట్లు ఆ వార్త ఆగమేఘాలతో అపార్ట్మెంట్ మొత్తం పాకిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని తిట్టుకోవడం మొదలుపెట్టారు. ఒక యాభై ఇళ్లకు పైగా పెద్దాయనకి బాకీ ఉండి ఉంటారు. ఇంటికి రెండు వేలు వేసుకున్నా లక్ష అవుతాయి అంటే నా బాకీ త్వరలో తీరిపోతుంది అని ఆనందంగా ఉన్న అందరూ ఆయన్ని తిట్టుకోవడం కాస్త బాధగా అనిపించింది. ఈ మనుషుల మనస్తత్వమే అంత. ఉచితంగా సేవలు చేస్తే రాముడు దేవుడు అంటారు అని పొగుడుతారు. అదే చేసిన పనికి డబ్బులు అడిగితే రాక్షసుడిలాగా చూస్తారు అని అనుకున్నాడు. ఆ రోజు నుంచి అపార్ట్మెంట్లో వాళ్ళు తమ పనులు ఆయన్ని తమ పనులకు ఆయన్ని పిలవటం తగ్గించారు. అసలు నన్ను అడిగితే తప్పు వాళ్ళది కాదు, ఆయనదే. పని చేసినప్పుడు ఎప్పటికప్పుడు డబ్బులు తీసుకుంటే ఎవరికీ ఏ బాధ ఉండేది కాదు. అంతా కలిపి ఒక్కసారి కట్టమంటే ఇప్పుడు అందరూ ఆయన్ని ఓ అప్పులోడి కింద చూస్తున్నారు. బహుశా అసలు డబ్బులు అడగడనే అనుకున్నారేమో. ఎవరో అన్నోన్ నెంబర్ నుంచి అదే పనిగా రింగ్ అవుతుంది. ఎవరై ఉంటారబ్బా అని అనుకుంటూ ఎత్తాను. సార్, శ్రీనివాసరావు గారేనా? అవతల నుంచి ఎవరో ఆడగొంతు. అవునండి అంటూ సమాధానమిచ్చాను. ఉదయ్ హాస్పిటల్ నుంచి మీ బంధువు ఒక ఆయన రాత్రి గుండెపోటుతో హాస్పిటల్లో చేరారు. ఎవరన్నా ఉన్నారా అని అడిగితే మీ నెంబరు ఇచ్చారు అంటూ చెప్పుకుంటూ పోతుంది. మా బంధువా గుండెపోటుతో హాస్పిటల్లో చేరారా? ఎవరై ఉంటారు అని అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న నా మనసులో ఆందోళన మొదలయ్యింది. వెంటనే బయలుదేరి పది నిమిషాల్లో ఉదయ్ హాస్పిటల్ రిసెప్షన్ కౌంటర్ ముందు వాలాను. వాళ్ళని అడిగితే పేషెంట్ పేరేమిటి అని అడిగింది రిసెప్షన్లో ఉన్న ఆవిడ. నిజమే, పేషెంట్ పేరేమిటి? గాబరాలో అడగటం మర్చిపోయాను. తెలీదండి, మీ దగ్గర నుంచే నాకు కాల్ వచ్చింది అని సమాధానం ఇచ్చాను. నా సమాధానానికి నా వంక విచిత్రంగా చూస్తూ రిజిస్టర్లో వెతకటం ప్రారంభించింది. ఓ రెండు నిమిషాల తరువాత ఐసీయూలో ఉన్నారు, వెళ్ళండి అంది. ఆ జవాబు విని నేను ఐసీయూలోనా అని మనసులో మరింత ఆందోళనతో ఐసీయూ వైపు నడిచాను. అప్పటికి కూడా పేషెంట్ పేరు అడగటం మర్చిపోయాను. ఐసీయూ లోపలకు వెళ్ళి అడిగితే వాళ్ళు కూడా పేషెంట్ పేరేమిటి అని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక రాత్రి చేరారు అన్నాను. ఎదురుగా ఉన్న బెడ్ వంక చూపించింది అక్కడ ఉన్న నర్సు. కస్ కర్టన్స్ వేసి ఉండటంతో పేషెంట్ కనబడడం లేదు నాకు. మెల్లగా రెండు అడుగులు వేసి కర్టన్ పక్కకు తోసి లోపలికి అడుగుపెట్టాను. ఎదురుగా పెద్దాయన బెడ్ మీద ఉన్నాడు. ఒక్కసారి గుండె జల్లుమంది. ముఖానికి ఆక్సిజన్ మాస్కులు పెట్టి ఉంది. ఛాతీ నిండా ఈసీజీలు వైర్లు బిగించి ఉన్నాయి. చూడగానే చాలా బాధగా అనిపించింది.
పక్కన ఈసీజీ మిషన్ బీప్ బీప్ అంటూ శబ్దం చేస్తోంది. బహుశా నిద్రపోతున్నాడేమో అనుకుంటా. కళ్ళు మూసుకుని ఉన్నాయి. దగ్గరకు వెళ్ళి నిలబడ్డా. అలికిడితో కళ్ళు తెరిచాడు పెద్దాయన. ఏదో చెప్పాలనుకుంటున్నాడు. కానీ ముఖానికి ఆక్సిజన్ మాస్క్ ఉండటం వల్ల సాధ్యం కాలేదు. కానీ కళ్ళల్లో నుండి కారుతున్న కన్నీరు మాత్రం మాట్లాడుతున్నాయి. ఊళ్ళో అందరికీ సహాయం చేసే నాకెందుకు ఇలా అయ్యింది అని అడుగుతున్నట్లు ఉన్నాయి పెద్దాయన చూపులు. ఇంతలో ఒక పెద్దావిడ నా దగ్గరకు వచ్చి నమస్కారం చేసింది. నా భార్య నా వంక చూస్తూ. బహుశా ఆయన భార్య అనుకుంటా. బాబుగారు రాత్రి గుండెల్లో బాగా నొప్పిగా ఉంది అంటే వెంటనే హాస్పిటల్లో చేర్చాను. ఆ వెంటనే మీకు కబురు పెట్టమంటే పెట్టాను అంది గాద్గద స్వరంతో. డాక్టరు ఏమన్నారు? అడగలేక అడిగాను. స్టంట్స్ వేయాలి, ఒక లక్ష దాకా అవుతుంది అన్నారు సమాధానమిచ్చింది. మీ అబ్బాయికి కబురు పెట్టారా? ఒక క్షణం మౌనంగా ఉండిపోయింది. మీ అబ్బాయికి కబురు పెట్టారా అని మాట పూర్తయ్యేలోపే చెప్పాను. బాబూ, నేను వచ్చి చేసేదేముంది అన్నాడు తల దించుకుని జవాబిచ్చింది. బహుశా ఇలాంటి కొడుకుని ఎందుకు కన్నానా అని సిగ్గుపడింది కాబోలు ఆవిడ చెప్పిన జవాబుకి. నా మనసంతా ఎవరో చెయ్యి పెట్టి కెలికినట్లు అనిపించింది. ఇంతలో పెద్దాయన మెల్లగా నా చెయ్యి మీద చెయ్యి వేసి నా వంకే చూడడం మొదలుపెట్టాడు. ఆ చూపుల్లో భావం నాకు అర్థమయ్యింది. పర్వాలేదమ్మా, అధైర్యపడకండి. నేను డాక్టర్ గారితో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేస్తాను అన్నాను. ఆ మాటకి ఇద్దరి కళ్ళల్లో మెరుపు మెరవటం స్పష్టంగా చూశాను. అందాక ఇది ఉంచండి అంటూ నా పర్సులోని రెండు వేలు తీసి ఆవిడకు ఇచ్చాను. ఆవిడ వాటిని అందుకుంటూ నాకు నమస్కారం చేసింది కృతజ్ఞతతో. మరి నేను వెళ్ళి వస్తాను, భయపడకండి, సాయంత్రం మళ్ళీ వస్తాను అంటూ అక్కడి నుంచి బయటకు వచ్చాను. వచ్చానే కానీ నా మనసంతా చాలా బాధగా ఉంది. ఇంటికి వచ్చే వచ్చాను. లక్ష రూపాయలా? మొన్నే కదండి యాభై వేలు ఇచ్చారు. అవే ఇంకా తీర్చలేదు. ఆయనేమన్నా మనకు చుట్టమా పక్కమా మా పోనీ ఏమన్నా దూరపు బంధువా అంది కాస్త చిరాగ్గా మా ఆవిడ. నేను మాట ఇచ్చి తప్పు చేశాను అన్నట్లు నా వంక చూసింది. ఆయన మనకు చేసిన సహాయం ముందు ఇది ఎంత చెప్పు అన్నాను కాస్త శాంతపరుస్తూ. మనకు ఒక్కళ్ళకేనా, ఈ ఊళ్ళో అందరికీ చేస్తున్నాడు ఆయన. ఎప్పటికప్పుడు డబ్బులు ఇచ్చేస్తూనే ఉన్నాము కదా అంది లెక్కలేస్తూ. ఇచ్చామనుకో, మనిషిని అలా చూస్తూ చూస్తూ వదిలేయలేక ఆ మాత్రం స్వేచ్ఛ లేదా అని మనసులో అనుకుంటూ గొణిగాను. అసలు కొడుకే పట్టనప్పుడు మనకెందుకండి? మా ఆవిడ ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాను ఒక నిమిషం. ఆ తరువాత మా ఆవిడే పోనీ అపార్ట్మెంట్లో వాళ్ళందరినీ తలా కొంత సహాయం చెయ్యమని అడుగుదామా అని సలహా ఇచ్చింది. ఆ సలహా నాకు కూడా నచ్చింది.
సలహా ఏదో బాగుంది. వెంటనే అపార్ట్ మెంట్లో సెక్రటరీకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాను. వెంటనే ఆయన అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేశారు. విషయం అందరి ముందు ఉంచారు. దీనికా మీరు అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేసింది? నేనింకా ఏదో అనుకున్నా అని వాళ్ళల్లో ఒక వ్యాపారస్తుడు వెకిలి నవ్వు నవ్వుతూ అన్నాడు. మేము ఇవ్వాల్సింది ఇచ్చేశాం. ఇంకేమీ బాకీ లేదు ఎదురింటి ఆయన కుండ బద్దలు కొట్టాడు. అపార్ట్ మెంట్ సర్వీస్ ఛార్జీలు కట్టడమే కష్టంగా ఉంది. ఇంకా దానాలు ధర్మాలు ఎక్కడ చేస్తాం అంటూ పక్కింటాయన లేచి వెళ్ళిపోయాడు. డబ్బుల్లేనప్పుడు ప్రైవేటు హాస్పిటల్లో చేరటం దేనికి? ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిస్తే సరిపోయేది కదా! ఆరోగ్యశ్రీ కూడా వస్తుంది అని ఒక ఉచిత సలహా పడేశాడు ఆఫీసర్ హోదాలో ఉన్న ఒక మనిషి. మొన్నేగా ఇల్లు కొన్నాడు. అది తాకట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనల్ని దేబ్రించటం ఎందుకు? మరో రిటైర్ ఆఫీసర్ తలా ఒక మాట విసిరి అక్కడ్నుంచి అందరూ నిష్క్రమించారు. ఇంతకాలం పెద్దాయన చే చేత సేవలు చేయించుకున్న వీళ్లకు ఆయన అక్కర్లేని మనిషి అయిపోయాడు ఇప్పుడు. ఏ మనిషైనా అంతే. అవసరం ఉన్నంతవరకే. అవసరం తీరాక అక్కర్లేని మనుషులుగా మారిపోతారు. వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తనతో నా మను నాకు మనుషులంటే అసహ్యం వేసింది. తోటి మనిషి ఆపదలో ఉంటే సహాయం చెయ్యకపోగా ఇలా ఇలాగ మాట్లాడేది అని నాలో నేనే మనిషిగా పుట్టినందుకు నన్ను నేను తిట్టుకున్నాను. నా పరిస్థితి అర్థమైన వాడిలా సార్, అపార్ట్మెంట్ వెల్ఫేర్ ఫండ్లోంచి ఒక పదివేలు ఇవ్వగలను అన్నాడు సెక్రటరీ. దానికైనా వీళ్ళందరూ ఒప్పుకోవాలిగా అన్నాను అనుమానంగా. గణేష్ నవరాత్రుల ఖాతాలో రాసేస్తాను. పర్వాలేదండి అన్నాడు. గణేష్ నవరాత్రులంటే వేలకు వేలు చందాలిస్తారు. ఒక మనిషి ప్రాణం పోతుంది అన్నా సహాయం చెయ్యండి అంటే ఒక్కరూ ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఏం మనుషులో ఏమో, ఎక్కడికి పోతుంది ఈ లోకం అంటూ సెక్రటరీ ఇచ్చిన పదివేలు తీసుకుని అక్కడి నుంచి మౌనంగా బయటికి వచ్చేశాను. నేను ఎదురు పడగానే ఏమైంది అంటూ అడిగింది మా ఆవిడ. జరిగింది మొత్తం చెప్పాను. మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారు అని ప్రశ్నించింది. అదే అర్థం కావటం లేదు. తొందరపడ్డానేమో అన్నాను. ఆవిడ నా మాటలకు ఏమీ సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్ళింది. ఏం చేయాలి? లక్ష రూపాయలు ఎలా సంపాదించాలి? అనవసరంగా మాట ఇచ్చానా అని నన్ను నేనే తిట్టుకుంటూ సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకున్నాను. రెండు నిమిషాల తరువాత ఏదో అలికిడి అయి కళ్ళు తెరిచా. ఎదురుగా మా ఆవిడ చేతుల్లో డబ్బులతో ఉంది. ఒక్క క్షణం అర్థం కాక ఆమె వంక ఆశ్చర్యంగా చూశాను. మీరు హాస్పిటల్కి వెళ్ళిన తరువాత నాన్నగారు వచ్చారు. నా పేరు మీద రాసిన పొలం పంట తాలూకు కౌలు డబ్బులు ఇచ్చి వెళ్ళారు అంటూ నా చేతిలో డబ్బుల కట్ట పెట్టింది. వీటితో నువ్వు నకలు చేయించుకుంటానన్నావు కదా, మరి ఇప్పుడు ఇవి ఇస్తే ఎలా అన్నాడు అన్నాను. పర్వాలేదు, ఒక మనిషి ప్రాణం కన్నా నాకు నగలేమీ ఎక్కువ కాదు. మరోసారి చూద్దాం నగల సంగతి అంటూ ఒక చిన్న చిరునవ్వు నవ్వింది. ఒక్క క్షణం మా ఆవిడను చూస్తే మనుషుల్లో ఇంకా మానవత్వం మిగిలే ఉందనిపించింది. ఆనందంతో మా శ్రీమతి నుదుటన ముద్దు పెట్టి హాస్పిటల్కు డబ్బులు కట్ కట్టడానికి బయలుదేరాను. ఒక నెల రోజుల తరువాత పెద్దాయన వాళ్ళ ఆవిడతో మా ఇంటికి వచ్చాడు. ఈ ఈ నెల రోజులు ఎక్కడికి కనబడకపోతే విశ్రాంతి తీసుకుంటున్నాడేమో అని సరిపెట్టుకున్నాను. వాళ్ళని చూడగానే ఎలా ఉన్నారు, రండి కూర్చోండి అంటూ లోపలికి ఆహ్వానించింది మా ఆవిడ. కాఫీ తెస్తాను అని లోపలికి వెళుతుంటే వద్దమ్మా, ఒక్క నిమిషం ఇలా కూర్చో అంది పెద్దాయన భార్య. ఆవిడ మాటలకు అర్థం కాక వాళ్ళ ఎదురుగా కూర్చుంది మా ఆవిడ. అసలు ఎందుకు వచ్చారు వీళ్ళు అని నాలో నేనే అనుకుంటూ వాళ్ళ వంక చూస్తూ ఉండిపోయాను. ఇంతలో పెద్దాయన తనతో తెచ్చిన సంచిలో నుంచి కాగితాలు తీసి, అమ్మ ఇవి మా ఇంటి కాగితాలు, మా తనంతనం నీ పేరు మీద రాయించాను అంటూ మా ఆవిడ చేతిలో పెట్టాడు. అది చూడగానే మేమిద్దరం షాక్ అయ్యాము. ఒక్క నిమిషం ఏమిటో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయాము. ఈ పరిణామానికి ఇద్దరం ఆశ్చర్యపోయాము. ముందుగా తేరుకున్న మా ఆవిడ, ఏంటండి ఇదంతా, మేమేదో సహాయం చేశామని ఒక లక్ష చిన్న చిన్నగా వాయిదాల్లో చెల్లిస్తే సరిపోయేదిగా. అది ఆవిడ మాటల్లో ఆర్ద్రత నాకు అర్థమైంది. లేదమ్మా, డాక్టర్ గారు కాస్త పని తగ్గించుకొని విశ్రాంతి తీసుకోమన్నారు. మీ డబ్బులు చెల్లించే దారి నాకు కనబడడం లేదు. అయినా నా ప్రాణాలు కాపాడిన మీకన్నా నాకెవరూ ఎక్కువ కాదు. నా కూతురికిస్తున్నాను అనుకో అమ్మా అంటూ కన్నీరు పర్యంతమయ్యాడు. వాళ్ళను చూసి మా ఆవిడ కూడా కళ్ళల్లో నీళ్లు వస్తున్నా కన్నీళ్లను ఆపుకోపోయింది. నిన్నటిదాకా వాళ్ళెవరో ఊళ్ళో వాళ్ళు అన్న మా ఆవిడ వాళ్ళ సొంత కూతురులా భావించటంతో మా ఆవిడ మనసులో నుంచి వెలిగించిన ప్రేమ బాష్పాలు అవి. ఆ నిమిషానికి మనుషుల మీద అప్పటిదాకా ఏర్పడిన అసహ్యం పోయి మళ్ళీ నమ్మకం ఏర్పడి ఏర్పడింది. మనిషికి మనిషి సహాయం చేయటానికి స్నేహితుడో బంధువో కానక్కర్లేదు, కాస్తంత గుండెల్లో తడి ఉంటే చాలు. అలా గుండెల్లో తడిగా ఉన్న మనుషులే నిజమైన ఆత్మబంధువులు అనుకుంటూ మా ఆవిడ వంక చూశాను. తను కూడా ఆనందంతో నా వంక చూస్తోంది. కాగితాలు తీసుకోవద్దన్నట్లు సైగ చేశాను. అలాగే అంటూ తల తల ఆడించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.